ప్రేమించాడు. అమ్మాయి కోసం ఫారెన్ నుంచి తిరిగి వచ్చేశాడు. తీరా అమ్మాయికి వేరే వ్యక్తితో పెళ్లి కుదిరిందని తెలిసి టెన్షన్ పడ్డాడు. పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసుకోను, పీటల పైనుంచైనా సరే లేచి వచ్చేస్తారని ఆమె చెప్పిన మాట నిజమనుకున్నాడు. కట్ చేస్తే తాను మోసపోయానని గ్రహించాడు. ఆత్మహత్య చేసుకున్నాడు. బాధిత కుటుంబం ఇప్పుడు రోడ్డుపై ఆందోళన చేస్తోంది. నిజామాబాద్ జిల్లా ఏర్గట్లలో టెన్షన్ వాతావరణం కొనసాగుతోంది. ప్రేమించిన అమ్మాయి మోసం చేసిందని శ్రీకాంత్ అనే యువకుడు సూసైడ్ చేసుకున్నాడు. రోడ్డుపై పోలీస్ వాహనం మీద శ్రీకాంత్ మృతదేహాన్ని ఉంచిన గ్రామస్తులు నిరసనకు దిగారు. వందలాదిగా తరలి వచ్చారు మహిళలు. ఆ యువతిపై కేసు నమోదు చేయాలంటూ డిమాండ్ చేశారు. మా ప్రతినిధి దివాకర్ ప్రస్తుతం లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారంతో. దివాకర్, శ్రీకాంత్ కుటుంబ సభ్యులు ఏం చెప్తున్నారు? పోలీసులు ఏమైనా వాళ్ళు అడిగినట్లుగా అమ్మాయి మీద కేసు నమోదు చేశారా? ఏం జరుగుతోంది?
ఎస్, ప్రస్తుతానికైతే పోలీసులు కుటుంబ సభ్యుల్ని సముదాయించే ప్రయత్నం చేస్తున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు మాత్రం ససేమిరా అంటున్నారు. మనం ప్రస్తుతం చూడొచ్చు, రోడ్డుపైనే శ్రీకాంత్ మృతదేహాన్ని ఉంచారు. ఇంతకు ముందు పోలీసు వాహనానికి ఈ శ్రీకాంత్ మృతదేహాన్ని కట్టి నిరసన తెలపడం జరిగింది. వాళ్ళంతా పోలీస్ స్టేషన్ ముట్టడికి వందలాదిగా ఏర్గట్ల గ్రామస్తులంతా కూడా ఇక్కడికి తరలి రావడం జరిగింది. ప్రేమ పేరుతో మోసం చేసినటువంటి అమ్మాయి అఖిలపై ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలి, త్రీ జీరో సిక్స్ కింద కేసు నమోదు చేయాలని చెప్పి వాళ్ళంతా డిమాండ్ చేస్తున్నారు. అప్పటి వరకు ఈ మృతదేహాన్ని ఇక్కడ నుంచి తరలించేది లేదని చెప్తున్నారు. ఇక్కడ మనం ప్రస్తుతం ఉన్నటువంటి రహదారిపైనే ఈ శ్రీకాంత్ మృతదేహాన్ని ఉంచి వందలాదిగా ఇక్కడ మృతదేహం వద్ద కొంతమంది, పోలీస్ స్టేషన్ చౌరస్తాలో కొంతమంది ఇప్పటికీ నిరసన తెలుపుతున్నారు. అయితే గత ఆరేళ్లుగా ప్రేమించుకుంటున్నామని చెప్తున్నా చెప్పి అమ్మాయి మోసం చేసింది, పెళ్లి చేసుకుంటానని కూడా చెప్పింది. అతని వద్ద ఎంతో డబ్బులు కూడా తీసుకునే తీసుకుంది. దాంతోపాటు ఎన్నో విలువైన వస్తువులు కూడా అంటే శ్రీకాంత్ ద్వారా తీసుకున్నటువంటి అమ్మాయి తీరా వేరే పెళ్లి చేసుకోవడంతో మనస్తాపం చెందాడు శ్రీకాంత్. ఆయన పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. దీంతో ఒక్కసారిగా గ్రామస్తులు వారంతా కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తారు. ఖచ్చితంగా ఆమెపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. పోలీసులు భారీగా మోహరించారు, వాళ్ళని సంజాయించే ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ కేసు విచారణలో భాగంగా కేసు నమోదు చేస్తాము, ఈ శ్రీకాంత్ కుటుంబానికి న్యాయం చేస్తామని చెప్పి పోలీసులు చెప్తున్నప్పటికీ ఇప్పటి ఇప్పటి వరకు కూడా వీళ్ళు ససేమిరా అంటూ రోడ్డు పైన బైఠాయించారు. వందలాదిగా తరలివచ్చి త్రీ జీరో సిక్స్ సెక్షన్ కింద ఖచ్చితంగా కేసు నమోదైనట్లు తెలిపితేనే, ప్రకటిస్తేనే ఇక్కడ నుంచి వెళ్తామని చెప్తున్నారు. అప్పటి వరకు ఈ మృతదేహంతో రోడ్డుపైనే బైఠాయించి ఉంటామని చెప్తున్నారు. ఇది ఉద్రిక్తతకు దారితీసింది. శ్రీకాంత్ చనిపోయే ముందు కూడా తన సెల్ఫీ వీడియోలో క్లియర్గా జరిగినటువంటి విషయాన్ని చెప్పాడు. లండన్ నుంచి అమ్మాయి కోసం తిరిగి వచ్చాను, తన కెరీర్ని కూడా నాశనం అయిపోయింది, ఇప్పుడు అమ్మాయి తనను మోసం చేసింది, వేరే పెళ్లి చేసుకోవడం వల్ల నాకు ఆత్మహత్య శరణ్యం అని చెప్పి ఆయన ఆవేదన వ్యక్తం చేస్తూ వీడియోను కూడా రిలీజ్ చేశారు. దీంతో గ్రామస్తులంతా కూడా ఇప్పుడు విషాద ఛాయలు అలుముకున్నాయి. ఈ దోంచంద గ్రామస్తులంతా కూడా ఏర్గట్లకు పోలీస్ స్టేషన్కు తరలివచ్చారు. ఈ విషయంపై పోలీసు ఉన్నతాధికారులు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ డెడ్ బాడీతోనే రోడ్డుపై బైఠాయించి నిరసన చెప్తున్నారు. ఇంతకుముందు పోలీస్ వాహనానికి డెడ్ బాడీని కట్టి నిరసన తెలిపారు. ఇప్పుడు రోడ్డుపై బైఠాయించారు.
రైట్
ఇప్పటికీ ఇంకా చుట్టుపక్కల నుంచి కూడా శ్రీకాంత్ మద్దతుగా పెద్ద ఎత్తున తరలి వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
సో అది శ్రీకాంత్ కుటుంబానికి న్యాయం చేయాల్సిందే అంటూ గ్రామస్తులంతా కూడా డిమాండ్ చేస్తూ పోలీస్ వాహనం పైనే ఆ శ్రీకాంత్ డెడ్ బాడీని పెట్టిన దృశ్యాలు మనం చూడొచ్చు. రోడ్డు పైనే బైఠాయించారు. మాకు న్యాయం చేయాల్సిందే, ఆ అమ్మాయి మీద కేసు పెట్టాల్సిందే అంటున్నారు. ఆ అమ్మాయి తనని మోసం చేసినట్టు శ్రీకాంత్ చనిపోయే ముందు ఒక సెల్ఫీ వీడియోను కూడా విడుదల చేశాడు. ఇది పెద్దలు కుదిర్చిన పెళ్లి, నాకు ఇష్టం లేదు, పీటల మీద నుంచైనా నేను నీతో వచ్చేస్తాను అని ఆ అమ్మాయి చెప్పిన మాటలు నిజమని నమ్మాడు శ్రీకాంత్. తీరా కట్ చేస్తే తాను మోసపోయానని గ్రహించాడు. ఇక అది భరించలేక సూసైడ్ చేసుకున్నాడు. ప్రస్తుతం బాధిత కుటుంబం అంతా కూడా రోడ్డుపై ఇలా ఆందోళనకు దిగారు. ప్రేమించిన అమ్మాయి మోసం చేసిందని శ్రీకాంత్ సూసైడ్ చేసుకోవడాన్ని గ్రామస్తులంతా తట్టుకోలేకపోతున్నారు.